ఇప్పుడు మీరు మీరు అదే పద్ధతి పెద్ద సినిమాకైనా ఒకటే చిన్న సినిమాకి ఒకటే ఆ అంటే పెద్ద సినిమాకి ఒక తీసుకుంటే చిన్న చిన్న స్లాబులతో చిన్న సినిమాకి తగ్గిస్తానండి కానీ ఆ తగ్గించింది వర్ధమాన రచయితలకి ఇచ్చేంత తక్కువ ఉండదు కాదు ఎందుకు అంటే అంతగా నేను చేస్తే వాళ్ళకి అవకాశం ఉండదు ఇది బాగుంది నిజంగా బాగుంది నిజంగా నిజమండి రెండు రెండు ఇందులో ఒకటి స్వార్థం ఏంటంటే ఇప్పుడు నేను తక్కువ చేస్తే పాటలు ఎక్కువ వస్తాయి కానీ ఎవరిని సంతృప్తి పరచలే రెండు నేను తక్కువ చేసినప్పుడు నేను తక్కువ వస్తున్నాను అన్న ఇది వచ్చినప్పుడు అప్పుడే మంచి కొత్త భావాలతో కొంచెం కొత్త పదజాలంతో రాస్తూ ఉన్న రచయితలకు అవకాశం ఉండదు కదా చాలా చాలా గొప్ప మాట చెప్పారు ఎందుకంటే ఇంకా అనంత శ్రీరామ్ గారే ఎక్స్ రూపీస్కి వస్తున్నప్పుడు ఇంకా కొత్త రచయిత అవసరం ఏముంది ఎక్స్ బై ఫోర్ ఎక్స్ బై ఫోర్ కు వస్తున్నాం అనుకోండి మనం ఎక్స్ ఎక్స్ బై ఫోర్ కు వచ్చేస్తుంది అనుకోండి కొత్త రచయితకి అవకాశం కొత్త రచయితకి అవకాశం కరెక్ట్ చాలా మంచి పాలసీ అది ఈ యువతలు అంటే కొత్త వాళ్ళని బతికించే ఒక మంచి ఫార్ములా అది అదే దీనికి అవతల కోణం కూడా ఇప్పుడు నాకన్నా సీనియర్స్ వాళ్ళకి సంగూనరేషన్ పెరిగితే నాలో అసూయ పెరగదు ఆనందం పెరుగుతుంది ఖచ్చితంగా మన స్లాబ్ పెరిగిపోతుంది వాళ్ళు సక్సెస్తోనో గొప్ప విజయాలతోనో రెమ్యునరేషన్ పెంచుతారు అది వాళ్ళ పూర్తి కష్టార్జితం అది మంది వాళ్ళ వాళ్ళు అదే థాడు పట్టుకున్నాం కదా వాళ్ళు వాళ్ళ థాడు లాగితే మనం కూడా వెళ్ళిపోతాం ఉంటా వాళ్ళు మిమ్మల్ని కూడా లాగేస్తారు లాగేస్తారు కరెక్ట్ ఇప్పుడు మీకు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ ప్లేస్ని చెప్పాలి ఆర్డర్లో ప్రజెంట్ కాదు సార్ గత పదేళ్ళ పదిహేను ఏళ్ళ నుంచి మళ్ళీ ఇప్పుడు గడవబోయే పదిహేను ఏళ్ళ వరకు కూడా నా స్థానం టూ నెంబర్ టూ ఎప్పుడు నెంబర్ వన్ కాదు నెంబర్ వన్ ఎవరు ఇప్పుడు ఉన్న సినారియోలో నెంబర్ వన్ చంద్రబోస్ గారు ఉంటారు అప్పుడు ఒక టైంలో శాస్త్రి గారు ఉండేవారు ఒక టైంలో వేటూర్ గారు ఎందుకు చెప్తున్నా అంటే నాది ప్రత్యేకత కాకుండా ఆ పాటల్లో ఇప్పుడు మేము చెప్పాం కదా ఇలా మొత్తం కెరీర్ నటు మాస్ ఇటు క్లాసు ఇలా డివైడ్ చేసుకుంటా మొత్తానికి అన్ని రాయగలను అన్న తీసుకొచ్చాను కదా అవును కాకపోతే ఆ మాస్ పాటకి అద్భుతంగా రాసే ఒక రచయిత ఉంటాడు ఎప్పుడు ఆ ట్రెండ్కి ఆయన అవైలబిలిటీ లేకో టైం లేకో ఆయనకి లేకపోతే ఆయన రాసింది ఆ పాట కుదరకో షూటింగ్ అర్జెంట్ అయిపోయో జరిగినప్పుడు మరి ఎవరు రాయగలరు అంటే అది మాస్ పాటైనా క్లాసు పాటైనా రెండో పేరు నాదొస్తుంది అలాగే ప్రేమ అయినా అలాగే విరహగీతం అయినా అలాగే పెళ్లి పాటైనా ఏదైనా లేకపోతే ఒక టిపికల్ సిచ్యువేషన్ అయినా లేకపోతే ఒక ఫిలాసఫీ అయినా ఫిలాసఫీ అయినా లేకపోతే ఒక ఆర్షధర్మం సంబంధించిన పాట ఏదైనా అలా ఏది చూసినా నెంబర్ వన్స్ ఉంటారు నెంబర్ టూ ఉంటాను అనమాట ఎప్పుడు చెప్పారు ఇప్పుడు నెంబర్ టూ ఏనండి నండి నేను నెంబర్ వన్ అని ఎప్పుడు గర్వంగా చెప్పను ఎప్పుడూ నెంబర్ టూ ఏ కానీ త్రీకి ఎప్పుడు వెళ్ళాలి నెంబర్ వన్ అవ్వాలంటే ఏం చేయాలండి నాకు అవ్వాలని లేదండి ఎందుకంటే నెంబర్ వన్ స్థా నెంబర్ వన్ స్థానానికి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది ఎందుకు ఉంటుంది మీకు మీకు మంచి ఎక్స్పెక్టేషన్ ఉన్న చోట స్ట్రెస్ ఉంటుంది కదా ఇప్పుడు ఏ మీది ఇప్పుడు ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్ తక్కువ ఉంటాయి ఎక్స్పెక్టేషన్స్ తక్కువ ఉంటే అనంత ఎంత అడిగితే ఎందుకు ఇస్తారు ఎంత అడిగితే అంత ఇచ్చిరా అనుకుంటారు మినిమమ్ ఎక్కువ డిమాండ్ అండి ఇప్పుడు ఓకే మిమ్మల్ని ఇంకా మీరు మినిమమ్ గ్యారంటీ లోని నన్ను మినిమమ్ గ్యారెంటీ లోనే పెట్టుకుంటే నా దగ్గరకి వస్తే పాటకి అన్యాయం జరగదంతే న్యాయం జరుగుతుంది నా అది అంటే అద్భుతం జరుగుతుందన్న గ్యారెంటీ ఇవ్వలేం అద్భుతానికి గ్యారెంటీ ఇవ్వలేం అన్యాయం జరగకపోవడానికి గ్యారంటీ బాగుంది బాగా చెప్తున్నారు మీరు అద్భుతాలు అనేవి జరిగినాయి అవి ఆదృచికాలుగానే భావిస్తారు ఇది బాగుంది ఇది మరీ బాగుంది అద్భుతాలు జరిగే గానీ అవి ఆదృచ్ఛికమని మీరు అంటేనే అందం వాటికి అద్భుతాలకి అది అదేమి మోడెస్టీ కోసం కూడా కాదు సార్ మోడెస్టీ ఏం కాదు నిజంగా అవి ఆదృచికాలు కాకపోతే దాని తర్వాత వచ్చే ప్రతిపాట కూడా అద్భుతం అయ్యింది మరి అలాంటి అద్భుతాలు మీరు రాయాలంటే ఆ సన్నివేశాలు కూడా కావాలి కదండి అన్నీ కుదరాలి కదా ఏం రాయిస్తారు ఎక్కడ రాస్తారు అద్భుతం అదే అద్భుతమైన సన్నివేశం ఇచ్చినప్పుడు ఒక్కోసారి నాకు పలకపోవచ్చు ప్రతిసారి పలుకుతుందని కూడా రూల్ లేదు కదండి అలాగే మిస్ అయిన పాట ఉందండి మీకు ఇది పలక్క బాగలేదు ఇది అని బ్లాటెంట్ గా ఇంకొక రైటర్ చేతి రాయించుకునే సందర్భం ఉందా ఉన్నాయి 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 ఖచ్చితంగా ఉన్నాయి మీరు ఫెయిల్ అయ్యి నా నేను రాసింది వాళ్ళకి నచ్చలేదండి నేను ఫెయిల్ అయ్యానా లేదా అనేది ప్రేక్షకుల ముందుకు వస్తేనే కదా తెలిసేది నేను రాసింది వాళ్ళకి నచ్చలేదు చాలా సార్లు జరిగింది నాకే కాదు అందరికీ జరుగుతుంది చంద్రబోస్కి తక్కువేమో అనుకుంటున్నాను సార్ అంటే నాకున్న అనుభవం అవునా నేను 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 రాసిన పాట నచ్చక ఆయన చేత రాయించిన సందర్భాలు ఉన్నాయి ఆయన రాసిన పాట నచ్చక నా చేత రాయించిన సందర్భాల్లో ఒక చిన్న రచయితకి ఒక పెద్ద రచయితకి మధ్య కూడా ఈ సంఘటనలు జరుగుతాయి అది అది ఎందుకు జరుగుతుంది అంటే అప్పటి దర్శకులు విజ్ఞత మీద ఆధారపడి ఉంటారు అంతే సమకాలీన పరిస్థితులు అప్పటి పరిస్థితులు